హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Rojavenkatesh. నేను బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చిన్న చిన్న ముగ్గులు చూపించాను, ఇవి ట్రై చేయండి. ఈరోజు కొన్ని ఆహారపు చిట్కాలు ఈ వీడియోలో చెప్దామనుకుంటున్నాను. కరివేపాకు రక్తహీనతను తగ్గిస్తుంది. కరివేపాకును మనం కరివేపాకు కారం చేసుకోవచ్చు, మరియు కరివేపాకు పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా మనం పోపులలో అన్ని కూరలలో వేసుకోవచ్చు. మరొక చిట్కా కీరదోస. కీరదోస మంచిది హెల్త్కి. కీరదోసలో ఉండే సిలికాన్, సల్ఫర్ శిరోజాలకు మేలు చేస్తాయి. కీరదోసను సలాడ్గా రోజు తీసుకుంటూ ఉండాలి. మరొకటి చిట్కా బీట్రూట్. బీట్రూట్ తింటే బీపీ అదుపులో ఉంటుంది, అలాగే రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. బీట్రూట్ కూడా కర్రీ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, మరియు సలాడ్గా తినవచ్చు. మరొక చిట్కా జామ పండ్లు. జామ పండ్లు ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. జామ పండ్లు తింటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రోజుకొక జామ పండు తినడానికి ప్రయత్నం చేయండి. అలాగే అల్లం. అల్లం కడుపు ఉబ్బరం, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అల్లాన్ని కూడా అల్లం పచ్చడి చేసుకోవచ్చు. అల్లం చాయ్ పెట్టుకుంటారు కదా, అలాగైనా తీసుకోవచ్చు. మరియు కూరలలో పోపులో వేసుకోవచ్చు. మరొక చిట్కా వెల్లుల్లి. వెల్లుల్లితో శ్వాస సమస్యలు తగ్గుతాయి. వెల్లుల్లిని కూడా మనం వెల్లుల్లి కారం చేసుకోవచ్చు, వెల్లుల్లి కూరలలో కూడా వాడుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.